హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మొన్న క్రిస్మస్ హాలిడేస్కి వెళ్ళి మళ్ళీ చెన్నైకి వచ్చినప్పటి వీడియో అండి. అది అప్లోడ్ చేయడం కుదరలేదు, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఊరికి వెళ్ళి వచ్చేటప్పుడు ఏమేమి తెచ్చుకున్నానా అని చెప్పేసి, బ్యాగ్లో ఎంత కుక్కి కుక్కి తెచ్చుకున్నానా అని చెప్పేసి వీడియోలో మీకు చూపిస్తాను. రాగానే మా బుడ్డదైతే కొనుక్కున్న చిన్న చిన్న టాయ్స్ అన్నీ తీసి అలా చల్లా చెదురుగా పడేసింది. ఇంకా కిచెన్ వెళ్ళేటప్పుడు మొత్తం సర్ది పెట్టుకున్నాను. డబ్బాలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ డబ్బాలన్నింటినీ మళ్ళీ మనము ఈవినింగ్ వెళ్ళేసి తెచ్చుకోవాలి. ప్రజెంట్ అయితే నేను వెజిటేబుల్స్ అయితే తెచ్చేసుకున్నాను. ఊరు నుంచి ఏమేమి తెచ్చుకున్నానో మీకు చూపిస్తాను. ఇవి ఇక్కడ దొరకక అని కాదు, కానీ మ్యాక్సిమం దొరకవు. కానీ ఊరు నుంచి తెచ్చుకుంటే ఆనందం వేరుంటుంది అంటారు కదా, అలా అనమాట. ఇవేమో మురుకులు. ఇవి ఇది వచ్చేసి బియ్యం పిండి శనగపిండి వేసిన మురుకులు అనమాట. ఇవి మా ఆయనకి ఇష్టము. ఇవి వచ్చేసి అప్పాలు. కొంతమంది చెక్కలు అని అంటారు, కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు కదా. పెసరపప్పు వేసుకొని చేసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదంతా నేను చిన్న షాపింగ్ చేశాను. నా బుడ్డదానికి నచ్చిందనమాట, సో తీసుకున్నాను. గ్లాసు చిన్నది కప్పు. ఇక్కడ వచ్చేసి ఖర్జూరాలు. ఖర్జూరాలు తెలుసు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదిగోండి, ఇవి ఖర్జూరాలు. డైమండ్ షేప్లో, మూన్ షేప్స్లో కట్ చేసుకుంటారు కదా, ఆ ఖర్జూరాలు గోధుమ పిండితో చేస్తాం కదా అవి. ఇంకా ఈ చెక్క ముక్క హైదరాబాద్ నుంచి ఎందుకు తెచ్చుకున్నావు అని అడగచ్చు. చాపింగ్ బోర్డ్ ఏదైతే ఉందో ప్లాస్టిక్ ఉందన్నమాట నా దగ్గర. సో దీని బదులు నేను చెక్క బోర్డు తెచ్చుకున్నాను. ఇక్కడ కూడా దొరుకుతాయేమో, కానీ రేట్స్ ఎక్కువ ఉన్నాయి. నార్మల్గా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉన్నాయి. మా డాడీ చేసేది చెక్క పని కాబట్టి తెప్పించేసుకున్నాను. ఇది మా అమ్మ దగ్గర చేయించుకున్నాను అనమాట. ఇది మినపప్పు బియ్యం పిండి అనమాట, ఇది వేరేది. సో టూ టైప్స్ ఇందులో వచ్చేసి. ఇంకా ఈ సంచి వచ్చేసి చూపిస్తాను చూడండి. ఇందులో కారప్పొడి అంటారు కదా, అది కరివేపాకుతో చేస్తారు కదా, ఆ కారప్పొడి డబ్బా డబ్బా తెచ్చేసుకున్నాను అనమాట. ఇక్కడికి వచ్చేసి సంగం, జేపీ సంగం కుకీస్. మనకు ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి. ఇది మిల్క్ కానివ్వండి, నెయ్యి అన్నీ ప్యూర్ ఉంటాయి అనమాట. చాలా ప్యూర్ ఉంటాయి. చిన్నపిల్లలకి కూడా తినిపించుకోవచ్చు, అంత మంచి క్వాలిటీ ఉంటాయి. సో మా మామయ్య గారు గుంటూరు దగ్గర, గుంటూరులో పనిచేస్తున్నారు అనమాట. గుంటూరు నుంచి తెనాలికి వచ్చే దారిలో జేపీ సంగం ఉంటుంది కాబట్టి డైరీ ఉంటుంది అనమాట, పెద్ద ఫామ్ ఉంటుంది. సో అక్కడ బిస్కెట్స్ తెచ్చారు పాప కోసము. మాకు అందరికీ ఫుల్ కాఫ్ ఉంది కదా, జలుబు ఉంది, స్వీట్ వద్దు అని అంటే ఇది తెప్పించుకున్నాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు కోవా కూడా తెచ్చుకున్నాము.
ఇక్కడ వచ్చేసి పిస్తా ప్యాకెట్స్ రెండు తెప్పించుకున్నాను. ఇక్కడ పిస్తా దొరుకుతాయి, ఆన్లైన్ కూడా దొరుకుతాయి, కానీ కొంచెం రేట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అక్కడైనా ఉంటాయి. ఇక్కడ మనకి చెన్నైలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇడ్లీ రవ్వ అండి. ఈ ఇడ్లీ రవ్వ అసలు మనకి ఇక్కడ దొరకదు. దొరుకుతుందని చెప్పారు ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళలో కొంతమంది ఫ్రెండ్స్ని అడిగితే దొరుకుతుందని చెప్పారు, కానీ మాకు ఎక్కడ అనేది సరిగ్గా క్లారిటీ లేదనమాట. సో వచ్చేటప్పుడు నేను ఎప్పుడు టూ కేజీస్ తెచ్చుకుంటాను. ఇది ఒక త్రీ మంత్స్ అలా వస్తుంది అనమాట. ఎక్కువ నేను మా పాపనే తింటాము ఇడ్లీ, మా హస్బెండ్ ఇడ్లీ తినరు. సో మా ఇద్దరికి కాబట్టి ఒక త్రీ మంత్స్ అలా వచ్చేస్తుంది ఈజీగా. ఒక్కొక్కసారి తెనాలి వారి డబల్ హార్స్ అని అంటారు కదా, అది తెచ్చుకుంటాము. ఈసారి బ్రాండ్ కొంచెం మార్చామన్నమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ తెచ్చేసుకున్నాను. లాస్ట్ టైం తెచ్చిన బాదం ఉన్నాయి, మళ్ళీ అన్నీ తెచ్చుకున్నారు కదా అని చెప్పేసి మా మామయ్య గారు అది కూడా తెచ్చేసారు. ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే అన్నీ తెచ్చుకుంటాను. ఎప్పుడు వెళ్ళినా పాప కోసం తెప్పించుకుంటాను అనమాట. ఇక్కడ క్వాలిటీ బాగుంటే రేట్ ఎక్కువ ఉంటుంది, రేట్ తక్కువ ఉంటే క్వాలిటీ అసలు నచ్చదనమాట. మన సైడ్ డ్రై ఫ్రూట్స్ లాగా ఉండదు మనకు. ఇదేంటంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేటప్పుడు ఫస్ట్ మేము హైదరాబాద్కి వెళ్ళామన్నమాట. హైదరాబాద్లో నేను నేను పాప ఉన్నాము. మా హస్బెండ్ డైరెక్ట్ అదే ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోయారు. సో మా హస్బెండ్ తెనాలిలో దిగిపోయారనమాట చెన్నై నుంచి వెళ్ళే ట్రైన్లో. నేను పాప అదే ట్రైన్లో అలానే కూర్చొని ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఎయిట్ ఓ క్లాక్కి సికింద్రాబాద్కి వెళ్తారని వెళ్తుంది ట్రైన్. సో అలానే కూర్చొని వెళ్ళిపోయాము. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఒక టెన్ డేస్ ఉన్నాము, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఒక టెన్ డేస్ ఉన్నాము, అలా అలా అన్నమాట. సో అక్కడ ఉన్నప్పుడు తమ్ముడు చేత తెప్పించుకున్నాను అనమాట. ఈసారి ఛానల్లో చేయడానికి తీసుకుందాము అని చెప్పేసి కేక్స్ అలాంటివి ఏమన్నా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఈస్ట్ ఒకటి and baking powder and essence కూడా ఉంది. అది సీసాలో ఇచ్చారు ఎసెన్స్. సో సీసాలో కదా పగిలిపోతాయేమో వీటితో పాటు అని చెప్పేసి దాన్ని నేను మా పాపవి మెడిసిన్స్ ఉంటాయి కదా, ఊరికి ఎప్పుడు వెళ్ళినా కానీ నేను మెడిసిన్స్ తోడు పెట్టుకొని వెళ్తాను అనమాట. ఒక టూ డేస్ ట్రిప్ అయినా కానీ మెడిసిన్స్ అన్నీ పెట్టుకొని వెళ్తాను తనవి. సో అందులో పెట్టాను. కిచెన్లో తెచ్చిన వస్తువులు అయితే ఇవే అన్నమాట. నేను తినడానికి ఇవి. ఇది తీసుకెళ్ళేటప్పుడు మేము లంచ్ డిన్నర్కి తీసుకెళ్తాం కదా, ట్రైన్ ఎక్కేటప్పుడు త్రీ ఓ క్లాక్కి అలా ఉంటుంది అన్నమాట. ట్రైన్ జర్నీ స్టార్ట్ అవుతుంది ఇంటి దగ్గర నుంచి. సో డిన్నర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇది ఇది వచ్చేటప్పుడు ఇవన్నీ ఇలా తెచ్చుకున్నాను. ఇంటి నుంచి రాగానే ఇంటికి రాగానే ఇడ్లీ అయితే తెప్పించుకున్నాము హోటల్ నుంచి. సో ఆఫ్టర్నూన్ తినాలి కదా, బయట ఏం నచ్చదు కదా అని చెప్పేసి ఆలు ఫ్రై చేసి అన్నం పెట్టుకొని టమాటా పచ్చడి అయితే చేసేసుకున్నాను. రేపటి మార్నింగ్కి అయితే దోశ పిండికి నానబెట్టేసాను అనమాట.
ఇది ఇలా ఉండగా మా పాపని స్కూల్లో డ్రాప్ చేసేసి ఇక్కడైతే మేము వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నాము. ఇవి ఒక టూ అనమాట. ఇందులో నేను మామూలుగా సర్దలేదండి, ఒక రేంజ్లో సర్దాను. ఇంకేదైనా ఒక్కటి పెడితే మొత్తం ఇక చినిగిపోయేటట్టు కుక్కు కుక్కి పెట్టాను అనమాట. ఇది కూడా హ్యాండ్ బ్యాగ్. ఈసారి హ్యాండ్ బ్యాగ్ ఇది కొత్తగా కొన్నాను. ఇది వన్ ఎయిటీ రూపీస్ పడింది దిల్సుఖ్ నగర్లో. చాలామందికి కొంచెం చీప్ క్వాలిటీలో కావాలి, డైలీ వేర్కే కదా అని చెప్పేసి తీసుకున్నాను. నాకు నేను హ్యాండ్ బ్యాగ్స్ అసలు ఇష్టం ఉండదు. మా పాప పుట్టాక హాస్పిటల్స్కి తిరగడానికి, తన కడుపులో పడ్డ దగ్గర నుంచి ఆ ఫైల్స్కి కవర్స్ ఇష్టం లేక హ్యాండ్ బ్యాగ్స్ యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. అండ్ ఇందులో చూసేద్దాం ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చాను. చూసారా, ఇప్పుడు దాని సైకిల్స్ ఆల్రెడీ తనవి తీసేసాను అనమాట. చిన్న చిన్న కార్స్ అవన్నీ తెచ్చుకుంది, వాళ్ళ అమ్మమ్మ ఇప్పించింది, అవన్నీ తీసేసాను. చూడండి, ఇవన్నీ నేను టెన్ రూపీస్ షాప్స్లో తీసుకున్నాను, ఇవన్నీ పనికొస్తాయని చెప్పేసి. ఇది తనకి వాళ్ళ మావయ్య దగ్గర తీసుకుంది, ఏదో స్టాంప్ అంట. ఇలాంటి స్టాంప్స్ ఇలాంటి నాకు ఇష్టం అనమాట. తను అక్కడ పడేసినా నేను తెచ్చుకున్నాను. నాకు ఇలాంటి కలెక్షన్స్ చాలా ఇష్టము. ఇవి చిన్న చిన్నవి తెలుసు కదా, సైకిల్స్ తింటూ ఉంటాము, చాలా బాగుంటాయి కదా ఈ సైకిల్స్. అండ్ ఏమేమి తెచ్చాను అన్నీ చూపిస్తాను. ఇవన్నీ దిల్సుఖ్ నగర్లో టెన్ రూపీస్ షాప్ ఉంటుంది కదా, ఆ షాప్లో దొరుకుతాయండి. పెన్సిల్స్, స్కెచ్ పెన్స్ చిన్నపిల్లలకైతే చాలా యూస్ అవుతాయి. మరీ కాస్ట్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు కాబట్టి నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను కావాలని. చూసారా, ఒక్క జిప్పులో నుంచి ఇన్ని వచ్చాయి. ఇవి మా బుడ్డదానికి తినేటప్పుడు స్టోరీస్ అనమాట. మ్యాజిక్ పాట్ అని చెప్పేసి మా హస్బెండ్ వల్ల టీమ్ లీడర్ ఉంటుందని కదండి, ఆవిడ తెచ్చిస్తూ ఉంటుందన్నమాట. మేము ఒక త్రీ మంత్స్కి అలా మనీ ఇచ్చేస్తాము. ఇది వీక్లీ వస్తుందంట స్టోరీ బుక్, థర్టీ రూపీస్ ఏమో పడుతుంది అంతే. సో మా పాపకి తినిపించేటప్పుడు, ఫుడ్ తినిపించేటప్పుడు నేను ఏం చేశానంటే, ఇంక మొబైల్ చూసేదనమాట. ఆ మొబైల్ చూసేదాన్ని ఆపేసి ఇలా స్టోరీస్ చెప్తూ ఉంటాను. ఇందులో చాలా రకాల స్టోరీస్, హ్యాబిట్స్ చాలా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మా బుడ్డ చూసారా, పెయింటింగ్ కూడా వేసేసింది నేను తెచ్చినవి. ఇలా మా బుడ్డదానికి ఈ మా దీని పేరేంటంటే లుట్టప్ సారీ ఇల్లినోర్ అండ్ హుంబా హుంబా అని ఉంటుంది. ఈ స్టోరీస్ చాలా ఇష్టము. డైలీ అంటే వీక్లీ వస్తూ ఉంటాయి. ఇది డ్రాయింగ్ కోసం అని తెప్పించాను, త్రీ రూపీ టెన్ రూపీస్ షాప్లో వేస్తుందిలే అది తనకి అలవాటు అయిద్దని చెప్పేసి. కలర్ పెయింటింగ్స్ అని తెస్తే మా బుడ్డ మేడం ఏం చేశారంటే మొత్తం కలిపేసి ఒకటే కలర్ వేసేసి వాళ్ళ మొహాలు అలా పెట్టేసింది అనమాట. అండ్ ఇవన్నీ టెన్ రూపీస్ షాప్స్లోనే దొరుకుతాయండి. చాలా కోమ్స్ వచ్చాయి కదా, మా బుడ్డదాని హెయిర్కి సెట్ పోయిద్ది.
అండ్ ఇందులో కలర్స్ అవన్నీ తీస్తాను. ఇదిగోండి, ఇవన్నీ టెన్ టెన్ రూపీస్కి. మనం బయట కొనాలంటే ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్ ఉంటాయి. ఇవన్నీ టెన్ రూపీసే. ఇంకా చిన్న చిన్న ఇలా బాక్సెస్లో వస్తాయి కదా, ట్వంటీ థర్టీ రూపీస్ ప్యాక్, అదైనా టెన్ రూపీస్. అదంతా పాడేసేసింది. స్కెచ్ పెన్స్, ఇంకా పెన్సిల్స్ తను యూజ్ చేసుకోవడానికి. తను ప్రజెంట్ ప్రీకేజీ, అంత అవసరం ఉండదు. కాకపోతే వాళ్ళ మ్యామ్ హోంవర్క్ ఇచ్చినప్పుడు ఇంకా ఎక్కువ చేస్తానని చెప్తూ ఉంటుంది. సో ఇలా క్రయాన్స్ ఒక త్రీ త్రీ సెట్స్ అలా తెచ్చుకున్నాను అనమాట. One two and three sets ఇలా స్కెచెస్. అండ్ ఇవి కూడా మనకు దొరుకుతాయి, లేడీస్ గ్రో ఐటమ్స్ కూడా కొన్ని దొరుకుతూ ఉంటాయి. అండ్ ఇవన్నీ బట్టలు చూసారా నెట్టంగానే ఎలా వచ్చాయో. ఇది కూడా మా పాపకి దిల్సుఖ్ నగర్లోనే తీసుకున్నాను. చెప్పులు బాగున్నాయా? చెప్పులు బాగున్నాయా అంటే ఇలా ఇలా నుంచి తెలియండి. ఇలా ఇదొకటి, ఇది నేను తీసుకున్నాను వెళ్ళినప్పుడు. ఇది మా అమ్మ తీసుకుని పెట్టుకున్నానంట ముందే షూస్ టైప్లో. ఇది రెండు కలిపి అప్పుడు ఒక ఒక త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీ పడవచ్చు అంతే. ఇవి నేను షాప్లో అడిగితే టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి ఒక జత. అదే దిల్సుఖ్ నగర్కి వెళ్ళి తీసుకుంటే ఇంత ఈజీగా వన్ ఎయిటీ అలా పడింది సుమారు అంతే. చూస్తున్నారా, తీయంగానే బట్టలు ఎలా పడ్డాయో మా బుడ్డదాని బట్టలు అనమాట. ఇలా రోల్ చేస్తాను, ఇలా రోల్ చేస్తేనే అంత మాత్రం సెట్ అయ్యాయి అందులోకి. ఇవి వచ్చేసి మెడిసిన్స్. నాకు ఒక హెల్త్ ఇష్యూ ఉంది. ఆ హెల్త్ ఇష్యూ గురించి కావాలి అని అనుకున్న వాళ్ళు కింద కమెంట్ చేయండి, దీని గురించి కూడా చెప్తాను. ఎన్ని రోజుల నుంచి మెడిసిన్స్ తీసుకుంటున్నాను, ఎన్ని ఇయర్స్ నుంచి తింటున్నాను, దాని యొక్క యూజ్ ఎలా ఉంది, దాని ఆ మెడిసిన్స్ నా మీద ఎఫెక్ట్ అయ్యాయా లేవా అనేది కూడా మీకు చెప్తాను. ఎన్ని మెడిసిన్స్ వాడతామంటే ఇవి త్రీ మంత్స్ మెడిసిన్స్. దాచిపెట్టుకోవడానికి ఏమీ లేవండి. మనం ఏదో దొంగతనాలుగా చేసి సంపాదించిందైతే మనం భయపడాలి, కానీ మనము ఉన్న రోగాల్ని చెప్పుకోవడంలో తప్పేం లేదు. ఇదిగోండి, ఇది కూడా టెన్ రూపీసే, నమ్ముతారా? ఇలాంటివన్నీ ఎక్కడ తెచ్చుకున్నాను, చిన్న చిన్న ఐటమ్స్. ఇంకా పిల్లో కవర్స్ తెచ్చుకున్నాను. ఇది సెట్ అంటే పెయిర్ పెయిర్ అంటే రెండు ఉంటాయి కదా, పెయిర్ వచ్చేసి సిక్స్టీ అలా వాళ్ళు చెప్పడం ఎయిటీ చెప్పారు. కొంచెం ముసలాయన, నాకు ఎక్కువ బేరం ఆడడం కూడా అంత ఇష్టం లేక సిక్స్టీ రూపీస్ అడిగితే ఇచ్చేశారు. ఇంకా తక్కువ చేసినా కూడా ఇచ్చేవారంట, ఆయననే చెప్పారు. ఇంకా పోనీలే అని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. టూ తీసుకున్నాను. ఇవైతే ఎక్కువ మనము యూజ్ చేస్తే మన తలకున్న ఆయిల్ అదంతా ఎక్కువ కనబడదు అనమాట, మరీ మడ్డి మడ్డిగా ఉండదు, బాగుంటుంది కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇవి గరం మసాలా వేయడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి ఒక్కొక్కటి టెన్ రూపీస్ అలా పడింది. ఇలా ఇది మమ్మీ దగ్గర ఉండి తెచ్చేసుకున్నాను లేండి, గరం మసాలా ఐటమ్స్ కోసం, ధనియాల పొడి గరం మసాలా కోసం. ఇది కూడా టెన్ రూపీసే, నమ్ముతారా? హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో షాపింగ్ చేసే వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది అనమాట ఆ షాప్. ఈసారి వెళ్ళినప్పుడు నేను వ్లాగ్ కూడా తీస్తాను మీకు. ఇవి వచ్చేసి స్కార్ఫ్స్ తీసుకున్నాను.
చాలా చూపిస్తాను. ఇదిగోండి, ఒక ఫైవ్ ఫోర్ స్కార్ఫ్స్ తీసుకున్నాను. ఇది ఒక స్కార్ఫ్. ఇది కొంచెము నేను ఫస్ట్ యూజ్ చేశాను అనమాట. క్లాత్ కొంచెం చీకుడు వస్తుంది అనమాట, చీకుడు అంటారు కదా, అలా వస్తుంది. ఇది వచ్చేసి మంచి క్లాత్. ఇలా two three four four scarfs తీసుకున్నాను. అండ్ ఇంకేమేమి తీసుకున్నా నాకే గుర్తులేదు. ఇది నేను యూజ్ చేసింది అనమాట అండి. ఇది నేను కాలేజ్లో ఉన్నప్పుడు యూజ్ చేసిన బుర్కా. ఇది యూజ్డే బుర్కా తెచ్చుకున్నాను. ఇంకా ఇంకా చాలా అంతే బట్టలు ఉన్నాయి. ఇది వచ్చేసి మా పాప స్కూల్ ఫైల్. మా పాప స్కూల్ ఫైల్ హోంవర్క్ ఇస్తానని చెప్పేసి వాళ్ళ మ్యామ్ తీసుకెళ్ళండి అని చెప్పారు క్రిస్మస్ హాలిడేస్కి. తీసుకువెళ్ళడం తప్పితే ఆవిడ ఏం హోంవర్క్ ఇవ్వలేదు. ఇంకా నేనే అడిగాను కానీ ఆ మేడం ఇంకా హోంవర్క్ ఇవ్వలేదు అనమాట. అవే రివైజ్ చేయించుకోండి మేడం అని అన్నారు. అంత మాత్రాన్ని తీసుకు వెళ్ళి తీసుకురావడం ఎందుకు అని అనిపించింది. ఇంకా నా బ్యాగ్ ఓపెన్ చేస్తే ఇప్పుడు పొంగల్ వస్తుంది కదా, పాపకి ఏమైనా సెలబ్రేషన్స్ ఉంటాయిలే అని చెప్పేసి ఇక్కడ నేను ఏం తీసుకున్నా ఆర్నమెంట్స్, సో ఒకటి తీసుకున్నాను. ఇది నేను ఆల్రెడీ మా పాపకి హకీకా ఫంక్షన్, అదే పుట్టింట్రుకలు తీస్తారు కదా, అప్పుడు కొనుక్కున్నాను అనమాట. నాకు నెక్లెస్ లేదు, లాంగ్ చైన్ ఉంది, నెక్లెస్ లేదు, సో దానికి తీసుకున్నాను. ఇవి తెలుసు కదా పిల్లలు ఉంటే హ్యాండ్ బ్యాగులు ఏముంటాయో. ఇవి నా మెడిసిన్స్. అండ్ ఒక బిస్కెట్ ప్యాకెట్. అండ్ కరోనా వ్యాపిస్తుంది, జాగ్రత్తగా ఉండండి, శానిటైజర్. ఇంకా కోల్డ్ చెప్పాను కదా, కోల్డ్ ఫుల్ ఉందని మెడిసిన్ తెచ్చుకున్నాను. అంతే. మన బ్యాగుల్లో ఎంత వెతికినా దొంగ దొంగోడు వచ్చి లాక్కపోయినా కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు అనమాట. ఇవే ఉంటాయి, డైపర్లు, క్రీములు అవే ఉంటాయి. మనము మేకప్ కిట్స్ అయినా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయకండి. నేను అసలు మేకప్పే యూజ్ చేయను. ఒక్క పౌడర్ తప్పితే, అదే పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, అది తప్పితే అసలు ఏం నేను యూజ్ చేయను అనమాట. ఇది క్రీమ్ అంతే. పెన్స్, విక్స్ డబ్బాలు, కర్చీఫ్లు, అంతకు మించి మన బ్యాగులు ఏమి ఉండవు. జామకాయ, మా అత్తయ్య వాళ్ళ చెట్టు జామకాయ కదా, తెచ్చుకున్నాను. రాత్రి పనుకుంటుంటే బ్యాగ్ దగ్గర పెట్టుకొని ఏం స్మెల్ వస్తుందో, ఇందులో ఏదో పెట్టుకొని వచ్చాను. మా బుడ్డదానికి డ్రై ఫ్రూట్స్ ఉంటాయని చెప్పేసి పెట్టుకొచ్చాను అనమాట. చిన్నప్పుడు ఇలాంటి చాక్లెట్స్ ఎంతమంది తిన్నారు నిజం చెప్పండి? నాకు ఆడుకోవడమే తప్పితే తినడం అసలు నచ్చదన్నమాట. అలా అని వేరే వాళ్ళ అభిప్రాయాలు నేనేం తప్పుపట్టట్లేదు, ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. ఇందులో మా బుడ్డదానికి తెలియకుండా ఒకటి దాచిపెట్టుకొని తీసుకున్నాను, సోపు గింజలు. జలుబు చేసినా సిగ్గులేదంటారు కదా, అదే సిగ్గులేని జన్మ అంటారు, ఇలానే అనుకోండి, ఏం పర్లేదు. మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రైడే మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా.
ఇవి బయట బండి దగ్గర అమ్ముతుంటే తీసుకున్నాను అనమాట. మా బుడ్డదానికి నేను వేసుకుంటుంటే చైన్స్ అవి కావాలని చెప్తున్నాను అనమాట. నల్లపూసల దండ అవి. ఇది బాగుంది, టెన్ రూపీస్ తీసుకున్నాను. తనకు పుట్టింటికలు ఇప్పుడు తీపిచ్చాను అనమాట. త్రీ ఇయర్స్ ఆ టైంకి తీపిచ్చాము, టూ ఇయర్స్కి. ఇంతవరకు హెయిర్ రాలేదు ఆమెకి సరిగ్గా, పల్చగా వస్తుంది. మా అమ్మ అడిగింది, అన్ని క్లిప్పులు తీసుకున్నావు ఏం చేసుకున్నా అంటే, బాగుంది మా మళ్ళీ నాకు కావాలనుకున్నప్పుడు దొరకదు కదా అని చెప్పేసి తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా తీసుకుంటుంటే చాలే ఫస్ట్ కొన్నవన్నీ పెట్టా ఆమెకి అని చెప్పేసి అని అన్నది. ఇక ఇవి చైన్స్ తీసుకున్నా, ఒక త్రీ చైన్స్. వాడి పడేసేది కదా, మనం ఇప్పుడు గోల్డ్ కొనేంత మనకు స్తోమత అయితే ఏం లేదు కాబట్టి ఇలా టెన్ రూపీస్ చైన్స్ త్రీ తీసుకున్నాను. నా బ్యాగ్లో నుంచి అయితే ఇంత సంత వచ్చింది. నేను వడ్డానం కూడా తీసుకున్నానండి, పెట్టానో పెట్టలేదు గుర్తు రావట్లేదు. మా పెళ్ళిలో నా ఎంగేజ్మెంట్ అప్పుడు తీసుకున్నా ఈ వడ్డానం. ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నానో చూసారా. మా బుడ్డదానికి వేస్తే అవుట్ఫిట్ మీకు చూపించి ఈ వీడియో పెడతాను. అదండి నా వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏదో ఫోర్స్గా చేయమని చెప్పట్లేదు, మీకు నచ్చితేనే చేయండి, నచ్చకపోతే ఇలా కాదక్క ఇలా ఇంప్రూవ్ అవ్వు, ఇలా చెయ్యి అని చెప్పేసి ఒక పాజిటివ్ కమెంట్ పెట్టండి చాలు. హ్యాపీగా వేరే వీడియోస్ చేయడానికి కంటిన్యూ చేస్తూ ఉంటాను. Bye bye.